Hi friends, welcome to my channel. ఈరోజు నేను శివరాత్రి రోజున మన మంగళగిరి దగ్గర ఉన్న దశావతారాల గుడి పక్కన శివోహం కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరెవరు వచ్చారు, ఎలా జరిగింది, అది అక్కడ ప్రోగ్రాం చూడటం నా అదృష్టం, ఎంతో బాగా జరిగింది. అది మీకు ఒకసారి చూపిస్తూ ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది మనం చూస్తూ ఉన్నాం, చూసుకుంటూ వెళ్దాం అన్నమాట. ఇది ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికి భరతనాట్యం, మన మహిషాసురమర్దిని పాటకి భరతనాట్యం ఎంతో అద్భుతంగా ఉంది. అసలు ఎంత బాగుందంటే ఈ కార్యక్రమానికి నేను వెళ్ళేటప్పటికి సుమా యాంకరింగ్, ఇంకా సుమా యాంకరింగ్ అంటే చెప్పేదే ఉందండి, ఎంతో అద్భుతంగా చెబుతూ ఉంటుంది చక్కగా. ఇదే ఈ భరతనాట్యం గురించి వాళ్ళు మహిషాసురమర్దిని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తూ ఉండారు. ఈ పిల్లలు చాలా చిన్న చిన్న పిల్లలు అయినా కూడా ఎంతో అద్భుతంగా చేశారు డ్యాన్స్. అందరూ అసలు ఈరోజు మాకు శివరాత్రి రోజున ఇక్కడికి రావటమే ఒక చాలా అద్భుతం, అదృష్టం ఉండాలండి ఇట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళాలంటే. ఆ రోజు రాత్రి అంతా జాగరణ అంట. ఆ రాత్రి మనకి 4 దాకా ఉంది, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4 దాకా ఉంది. మేము వెళ్ళింది 6కి ఓపెన్ అయింది. మేము ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. అయినా కూడా అది అప్పుడు ఈ భరతనాట్యం జరిగేటప్పుడు నేను వెళ్ళాను అనమాట. ఎంత బాగుందో. అప్పటి నుంచి నేను 10, 10:30 దాకా ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసాను. ఈ ప్రోగ్రామ్కి శివనామము, శివరాత్రి రోజున శివనామం అసలు చెవులు అసలు ప్రతి ఒక్కళ్ళు శివనామము శివనామం శివనామం అంతా మారు మోగిపోయింది. ఇది మహా టీవీ వాళ్ళు, మహా న్యూస్ వాళ్ళు పెట్టారంట. ఇది సెకండ్ సారి పెట్టడం. మనం ఫస్ట్ టైం నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. మనకి VIP పాస్లు అయితే చిక్కినాయి, అదృష్టంగా భావించాము, మేము వెళ్ళాము. ఎంతో హ్యాపీగా ఉంది. ఆ టికెట్లు అతను వచ్చి టికెట్లు చెక్ చేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఇది మన అసలు ఆ పిల్లలు వేస్తున్న నాట్యానికి అంతా మంత్రముగ్ధులై చూస్తూ ఉన్నారనమాట. ఎంతమందో వచ్చారండి, చాలామంది విఐపీలు. అప్పటికే మేము వెళ్ళేటప్పటికే తేజ సజ్జా వచ్చారంట, బోయపాటి శ్రీను గారు, ఇంకా చాలామంది డైరెక్టర్స్ కూడా వచ్చారు. అందరూ గుంటూరు, విజయవాడ ఇక్కడే ఉండేవాళ్ళే చక్కగా అందరూ వచ్చేసేసి ఇది చేశారన్నమాట. మేము వచ్చేటప్పటికి వాళ్ళందరూ వచ్చేసేసి ఉన్నారు. మేము వచ్చేటప్పటికి ఈ భరతనాట్యం ప్రోగ్రాం జరుగుతూ ఉంది. మనకి ఇంకా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అందరూ, ఈ సుధీర్ వచ్చారు, ఈ మన సుధీరు, ఇంకా చాలామంది వచ్చారు. మీరు చూస్తూనే ఉంటారుగా. ఈ గుంటూరు అతను, అందరూ చాలామంది వచ్చారండి. మీరు లైన్లో మొత్తం అందరినీ చూసి అందరినీ మీరు కూడా మీ కన్నులతోటి కూడా అందరూ చూడాలి అని కోరుకుంటున్నాను. ఇది నిన్న భరతనాట్యం అయిపోవచ్చింది. భరతనాట్యం అయిపోయిన తర్వాత అయితే మనకి ఇంకేం చూపిస్తారంటే ఇది భరతనాట్యం అయిపోయిన తర్వాత ఇక్కడైతే అందరూ చక్కగా మాట్లాడుకుంటా ఉన్నాము హ్యాపీ హ్యాపీగా. అంతా మధ్య మధ్యలో మన సుమా గారి యాంకరింగ్ తోటి చాలా బాగుంది. గీతామాధురి వచ్చింది. గీతామాధురి పాటలు పాడిందండి. ఎంత బాగా అద్భుతంగా పాడిందో. ఇప్పుడైతే మన ఈ ఐగిరి నందిని ఆ పాటలే పాడుతూ ఉండారు. డ్యాన్స్ భరతనాట్యం వేస్తూనే ఉండారు. ఇంకా ఏంటిదంటే ఇంకా అసలు ఈ బొమ్మను చూసుకుంటా కూర్చుంటే, శివుణ్ణి చూసుకుంటా ఉంటే మనకు అసలు ఎంత మనసు నిర్మలంగా ఆహ్లాదంగా ఎంతో బాగుంటుంది, అంత అద్భుతంగా ఉండిద్ది అనమాట. చుట్టూ ఈ పైన కూడా చూడండి శివుడిది ఇక్కడ ఒక్కొక్క పటం ఒక్కొక్క రకంగా ఉంది. ఆ పెట్టెల్లో చూడండి ఎంత బాగా అద్భుతంగా ఉందో. ఇదిగోండి ఇంకా మళ్ళా కాంతారా సినిమాలో నుంచి కాంతారా అది వేస్తారనమాట. ఇప్పుడు సుమా వచ్చి కాంతారా ఫిల్మ్ నుంచి వేస్తా ఇప్పుడు డ్యాన్స్ ఉండిద్ది అనమాట. కాంతారా సినిమా నుంచి ఎంత అద్భుతంగా చేశారు, చాలా బాగా ఉండిద్ది అనమాట. అదిగోండి కాంతారా, అదిగోండి కాంతారా పిక్చర్ నుంచి బాగా వేస్తారనమాట. అది ఇంకా మనకి ఇంకా అసలుకి కాంతారా పిక్చర్ నుంచి ఓం అని చెప్పని నా పాటకు వేసుకుంటూ ఎంత బాగుంటుంది. పక్కన ఇక్కడ మధ్యలో శివలింగం పెట్టారండి. ఆ శివలింగానికి వెనకాల మన విజయవాడ నుంచి తెచ్చిన మూర్తులు ఉన్నాయి. ఇక్కడ వెనకాల వీళ్ళు వెనకాల మూర్తులు ఉన్నారు, శివలింగం ఉంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ అమ్మవారిని కూడా పెట్టారు, ఇక్కడ ఇటువైపు వినాయకుడిని పెట్టారు. అంతా చాలా అద్భుతంగా ఉంది అసలు చూస్తుంటే. ఇంకా అక్కడి నుంచి అయితే లెగవనే లెగవాలనిపించలేదు. అదిగోండి మధ్యలో శివలింగం కానొస్తుంది మీకు, చూడండి. అసలు చాలామంది జనం, అబ్బో చాలామంది వచ్చేసారు. ఇదిగోండి పెమ్మసాని చంద్రశేఖర్ దంపతులు కూడా వచ్చి వాళ్ళు చక్కగా శివుని గురించి నాలుగు మంచి మాటలు చాలా వివరంగా అద్భుతంగా చెప్పారు. చంద్రశేఖర్ గారు వాళ్ళ మిస్సెస్ గారు కూడా చాలా బాగా అద్భుతంగా మాట్లాడారు శివుని గురించి. అందరు శివుని గురించి ఇంకా రోజు మొత్తం శివుడి దీంట్లోనే లీనమైపోయారు అందరూ. ఆ శివనామంతో ఇదైపోయింది. చాలా బాగా చేశారనమాట, చెప్పారు వాళ్ళు కూడా. ఇంకా తర్వాత మన సుమా గారు వచ్చేసేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పానని ఒక అనౌన్స్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ప్లస్ వీళ్ళు కూడా వచ్చారండి. మహర్షులు ఎవరో వచ్చారు, ఎవరో వాళ్ళ పేర్లు వచ్చారు చాలామంది. వాళ్ళు అన్నవరం నుంచి అట్లా వచ్చారు, నలుగురు ఐదుగురు వచ్చారనమాట. వాళ్ళు కూడా ఆ శివయ్యని అసలుకి శివుడికి అభిషేకం చేశారు. అసలు ఎంత అద్భుతంగా ఉందో. లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన కూడా వచ్చారు, ఆయన కూడా స్పీచ్ ఇచ్చారు అద్భుతంగా శివుడి గురించి. అక్కడేమో అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి, అమ్మవారి శివయ్యది అందరిది విగ్రహం ఉంది. విజయవాడ దగ్గర నుంచి తీసుకొచ్చారు, శివుడి లింగం ఉంది అంతా. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా చక్కగా మాట్లాడారు శివుడి గురించి, అందరి గురించి, అందరు చల్లంగా ఉండాలని శివరాత్రి శుభాకాంక్షలు చెప్తూ చాలా చక్కగా మాట్లాడారు. ఇంకా ఆయన మహాన్యూస్ వంశీ గారు, ఆయన కూడా చాలా ఇంత బాగా గొప్పగా ఇది చేశారు. బోయపాటి శ్రీను గారు కూడా మాట్లాడారు. ఆయనది కూడా ఇక్కడే పక్కనే అన్నారు, ఊరు గుంటూరులోనే అని చెప్పి అన్నారు. బోయపాటి శ్రీను గారు కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. అఖండ 2 గురించి మాట్లాడారు, శివోహం గురించి మాట్లాడారు. ఆయనకు కూడా వంశీ గారు సత్కారం చేశారు, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ సత్కారం చేశారు. అందరూ ఇట్లా చక్కగా మాట్లాడారు. ఇంకా మన సుమ అయితే ఇంకా చెప్పేది ఏంటండి, యాంకరింగ్ చెప్తూనే ఉంది, చక్కగా మాట్లాడుతూనే ఉంది.
శివోహం గురించి జరుగుతుంది, ఎంత బాగా జరుగుతున్నందుకు ఇదిగా చాలా గొప్పగా ఉంది అని చెప్పని చాలా బాగా చెప్పారు. చాలామంది జనం అండి, చాలామంది. మీకు తర్వాత లాస్ట్ వరకు చూడండి ఎంతమంది జనం ఉన్నారో మీకే అర్థమవుతుంది. ఇంకా కొంచెం సేపటికి మన సీఎం గారు వస్తున్నారని చెప్పని అన్నారు. చూడండి చుట్టూతా కూడా ఎంత అందంగా ఎంత బాగా తయారు చేశారో, అది చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా ఇది చేశారు. మహా న్యూస్, మహాభక్తి టీవీ వీళ్ళందరూ కలిసి ఆయన అదిగోండి వంశీ గారు మాట్లాడుతూ ఉన్నారు. అందరు కలిసి చాలా చక్కగా శివోహం గురించి, శివతత్వం గురించి ఇంత బాగా చేశారని చెప్పారని వంశీ గారిని అభినందిస్తున్నారు. అసలు చూడటానికి మాత్రం కళ్ళు సరిపోవండి, ఎంత అద్భుతంగా తీశారంటే అంత అద్భుతంగా. పక్కనంతా ఈ ముందల వైపు కూడా శివుడు దాని గురించి ఇది తీశారు, చాలా బాగుంది. ముందల ఎంత బాగా పెట్టారనుకుంటున్నా శివుడి బొమ్మ ఎంతో అద్భుతంగా పెట్టారు. చాలా మహాశివరాత్రి శుభాకాంక్షలు అని చెప్పనని అందరూ చాలా బాగా చెప్పుకున్నారు శివుడి గురించి. ఆ రోజు మొత్తం శివనామం చెప్పుకుంటానే జరిగిపోయింది. శివుడి పాటలు, శివుడి మాటలు, శివుడిని చూడటము ఇది ఎంతో నేను కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ప్రోగ్రాంలో పాల్గొనటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంతో ఆనందం వేసింది నాకు. ఇంకోండి సుమా గారు వచ్చి మాట్లాడుకుంటూ ఉండారు. ఇట్లా బోయపాటి శ్రీను గారు అఖండ సినిమా గురించి వాటి గురించి మీరు రావటం అని చెప్పనని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. శివనామ స్మరణ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మన పిల్లలు చాలా పిల్లలు పెద్దలు అందరూ కలిసి శివుడు పాట ఒకటి పెట్టారండి. ఇప్పుడు చాలా బాగుంది అసలు, ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా. అదిగోండి త్రిశూలాలు పెట్టేసేసి పిల్లలు చిన్న సైజు పిల్లలు కాంచి పెద్దవాళ్ళ దాకా చాలా బాగా వేశారు డ్యాన్స్ మాత్రం. చాలా ఎంత బాగుందంటే అద్భుతం అసలు, ఎంత బాగా రావటం చూడండి అసలు.
అద్భుతంగా వేశారండి డ్యాన్స్ మాత్రం. మీరు మదుగోండి, మొత్తం నేను అయితే మొత్తం తీయలేకపోయాను, కొంచెం వరకు తీశాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా బాగా వేస్తారు పిల్లలు అందరు కలిసి డ్యాన్సు. చెప్పాను కదండి, ఈ రోజల్లా శివుడు శివుడు శివనామంతో ఎంత అదృష్టం ఉంటేనో మనకి ఇది చూసేది. నేను మీకు అందరితో చూపిద్దామని మెయిన్ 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 ఇవన్నీ తీసి పెట్టాను. చాలా కొంచెం కొంచెంగా మొత్తం అయితే 9 hours 10 hours ఉంది. నేను కొంచెం కొంచెం తీసి పెట్టేశాను అనమాట. చూడండి ఎంత డ్యాన్స్ ఎంత బాగా వేశారంటే అంత బాగా వేశారు. శివుడు వస్తున్నట్టు శివ అదిగోండి, చాలా బాగా చాలా బాగా వచ్చింది డ్యాన్స్ అయితే మాత్రం. మాకు అక్కడ చూస్తూ ఉంటే గూస్ బంప్సే. చాలా చూడటానికి ఎంతో ఎంతో హ్యాపీగా ఉందండి, ఎంతో హ్యాపీగా ఉంది చాలా. ఇంకా మనకి అది చూడండి ఎంత బాగా వేశారో. ఆనందంగా ఆనందంగా అసలు పిల్లలు పిల్లలుగా కాదు, ఎంత అద్భుతంగా వేశారు. మధ్యలో శివుడిది బొమ్మది ఇది పెట్టి లేపుతారండి, ఎంత బాగుంటుందో చూడండి ఎలా చేస్తున్నారు, అద్భుతంగా చేశారు. దేనికి దానికి చాలా అద్భుతంగా ఉందండి. కాంతారావు అనివ్వండి, మన ఆ పిల్లలు మహిషాసుర మర్దిని పాటకి డ్యాన్స్ వేయటం అవనివ్వండి, కాంతారాకు అవనివ్వండి, దీనికి అవనివ్వండి, ఎంతో అద్భుతంగా వేశారు. చాలా బాగుంది మొత్తము. అట్లా శివలింగంతో త్రిశూలంతో మళ్ళా ఇది కూడా తీసుకొని వస్తారు. చాలా బాగుంటుంది, చాలా చూడటానికి చాలా బాగా వచ్చింది. చూడండి, మీరు కూడా చూస్తారని చెప్పానని నేను కూడా వీడియో తీసి పెట్టానండి. చూడండి, అద్భుతంగా ఉండిద్ది. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చాలా బాగా ఇంకా చాలా విలువైన విలువైన సమాచారం అయితే ఉంది. చూడండి హ్యాపీగా. అదిగోండి చూడండి ఎంత అద్భుతంగా. అదిగో శివయ్యమూర్తి వేసిన అతను వచ్చాడు, ఎంత బాగా వేస్తున్నాడు డ్యాన్స్. తాండవం, శివతాండవం వేస్తున్నాడు, శివతాండవం అందరు కలిసేసేసి శివయ్య దగ్గరికి వచ్చేసేసి ఎంత భక్తితోటి అంత బాగా ఇది చేయటం ఎంతో ఆనందంగా ఉందండి. మీరు నేను చెప్పటం కాదు, చూసుకున్నట్టయితే ఎంత బాగుండేదో, అదృష్టం అనుకుంటున్నాను నేనైతే. నాకు అక్కడికి వెళ్ళటం.
అంత బాగా వేస్తున్నారు చూడండి. ఇంకా ఇంకా అసలుకి ఎంతమంది జనం వచ్చారంటే గట్టిగా. ఇది మేము 10 కల్లా చూసి మన ఇది చూసుకునేటట్టుగా అందరూ నాన్న తర్వాత విన్నాను, అందరూ 10, 10:30కి వచ్చేసేసి ఇంకా మనకి నైట్ జాగరణకి ఇక్కడికి వచ్చేసేసి 4, 5 దాకా ఇక్కడే ఉండేస్తారంట. మనం నాకు తెలియక మాకు తెలియదు, ఆ ఐడియాతోటి రాలేదు. మేము చూద్దామని చెప్పనని వచ్చాం. ఫస్ట్ టైం కదండి, తెలియదు. ఈసారి మాత్రం వచ్చే నెక్స్ట్ ఇయర్ మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండాల్సిందే, జాగరణ చేయాల్సిందే తప్పకుండా. ఇదైతే మిస్ కానండి, తప్పకుండా ఈ శివోహం కార్యక్రమానికి తప్పకుండా రావాల్సిందే. నేను ఇది మొత్తం చూడాల్సిందే తప్పకుండా. మళ్ళీ మన సుమ గారు వచ్చేసేసి అనౌన్స్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి అనుకుంటాను, తొందరలోనే వస్తున్నారని చెప్పనని వచ్చి మన చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా మాట్లాడారు శివుడి గురించి, అందరి గురించి, చక్కగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, అందరి గురించి చాలా బాగా మాట్లాడతాడు. మధ్యలో మన సుధీర్ వస్తాడు అనుకుంటాను, సుధీర్ని రమ్మని అనౌన్స్ చేసినట్టుంది. ఇంకా మళ్ళీ మనము ఇంకా అక్కడ అందరూ ఎంతమంది మనకి కింద లైన్లో మాత్రం విఐపి సీట్లు, వివిఐపి సీట్లలో మన తేజ సజ్జా గారు, బాబీ గారు, డైరెక్టర్ బాబీ గారు వచ్చినట్టున్నారండి మాట్లాడటానికి. బాబీ గారు కూడా మన గుంటూరు అని చెప్పన్నారు. అదిగోండి బాబీ గారు వచ్చారు మాట్లాడటానికి. అందరూ వచ్చి చక్కగా మాట్లాడుతూ చేశారు. మన మహా న్యూస్ అధినేత శాల్వా గప్పి అభినందిస్తున్నారు. మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పలుకులతోటి ప్రాంగణం అంతా మారు మ్రోగిపోయింది. మన ఎంత మారుమోగిపోయిందంటే అంత ఇది అయిపోయింది అనమాట. చాలా బాగా అందరూ వచ్చేసేసి ఇలానే మంచిగా మంచిగా శివనామస్మరణ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారు, మాట్లాడుతున్నారు. ఇదంతా మీరు చూడాలండి. చూస్తూ ఉంటేనే మీకు అర్థమైపోయింది ఎంత బాగా జరిగింది అనేది. మీరు అందాజుగా చూసుకోగలుగుతారు. అంత బాగా జరిగింది ప్రోగ్రామ్ అయితే. మన సుడిగాలి సుధీర్ గారు వచ్చారు. సుధీరు మాట్లాడాడు. ఓం నమ శివాయ అని అందరి చేత అనిపించాడు. పెద్దగా చెప్పండి, పెద్దగా చెప్పండి అని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని బాగా చెప్పించారు. పెద్దగా చెప్పండి అని చెప్పానని సుమ గారు జోకులు వేశారు. అంటే చాలాసార్లు పిలిస్తేనే తర్వాత వచ్చారు, అందుకని జోక్ వేశారు సుమ గారు చాలా బాగా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మాట్లాడి, తనది విజయవాడేనంట, మా ఊర్లోనే ఇంత బాగా జరిగిందని చెప్పనని గొప్పగా చెప్పుకున్నాడు. బాగా ఇదయ్యారు. ఇంకా మనము అలాగా జరిగిపోయింది. ఇంకా అది ఓం నమ శివాయ అనుకుంటా ఎంతో బాగా జరిగింది. అందరు పండితులు అందరూ. ఇంకా నేను చాలాసేపు ఉండలేకపోయాను. హారతి, పంచహారతులు ఎన్నో హారతులు ఇచ్చారండి. చాలా బాగుందంట హారతులు. మేమైతే మిస్ అయ్యాము. ఈసారి మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా మొత్తానికి మొత్తం చూడాలని మనస్ఫూర్తిగా జరగాలని కోరుకుంటున్నాను. అది ఇంకా ఇదిగండి. ఇంకా మళ్ళీ మేము తిరుగు చూడండి ఎంతమంది జనము, అంతమందితోటి ఎంతమంది ఫుల్ చూడండి ఎంత బాగా జరుగుతుందో అందరూ. ఇది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే సంవత్సరం కనుక మళ్ళీ శివోహంలో మనం పాలు పంచుకుందాం. మనం తప్పకుండా శివోహంలో హాజరవుదాం. Thank you very much.